మందకృష్ణ MRPS తరహాలో బీసీ 42% రిజర్వేషన్ కొరకు పోరాటం చేస్తా అంటున్నారు. కాంగ్రెస్పై నిప్పులు చెరుగుతున్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఎలా చూసేది ఏముంది, MRPS పోరాటాన్ని మేము ఖచ్చితంగా గౌరవిస్తాం. కానీ ఈ MRPS పోరాటం ద్వారా వర్గీకరణ అయింది అనుకోవడము వాళ్ళకే వదిలేస్తున్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ కావాలని రెండు జాతుల మధ్య నిలిచిండు, చట్టాన్ని గౌరవించలేదు. వీళ్ళు పార్లమెంట్లో అమెండ్మెంట్ చేయలేదు. పార్లమెంటులో వీళ్ళు ఎక్కడ కూడా చర్చలు జరపకుండా సుప్రీంకోర్టు ద్వారా తీర్పులు ఇప్పించి జబ్బలు జరుచుకున్నారు. అది సాధించినాం అనుకుంటా ఉన్నారు, అది వాళ్ళ ఇష్టం. దేశంలో rule is rule, rule for all. దేశంలో ఉన్న దళితులకు అందరికీ రాజ్యాంగం ఒకటే రూల్ చెప్పాలి. కానీ ఆ విధంగా చెప్పకుండా అనేక రకాలుగా సుప్రీంకోర్టును తప్పుదోవ పట్టించినటువంటి ఈ అధికార పెద్దలు నరేంద్ర మోడీ టీం చేసినటువంటి దాంట్లో భాగంగానే ఈనాడు దళితులు విడిపోవాల్సి వచ్చింది. ఆఫ్కోర్స్ ఖచ్చితంగా భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది మనం చెప్పలేము. MRPS పోరాటం అనేక రకాలైన పోరాటం ఏదైతే ఉందో సమస్యల మీద పోరాటాన్ని మేము ఖచ్చితంగా ఇస్తాం. ఖచ్చితంగా మేము స్వాగతిస్తున్నాం మందకృష్ణ గారిని. బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం పోరాటం చేయాలి, నరేంద్ర మోడీ నిలదీయాలి, పార్లమెంటును స్తంభింపజేయమని చెప్పాలి. ఎందుకు నరేంద్ర మోడీ బీసీ ప్రధానమంత్రి అయ్యిండు, ఎందుకు బీసీలకు 42% రిజర్వేషన్ నరేంద్ర మోడీ ఒప్పుకుంటలేడో మందకృష్ణ గారు అడగాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కూడా మందకృష్ణ గారు పోరాటం చేసి దాంతోపాటు ఎంబడి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కూడా మందకృష్ణ గారికి సపోర్ట్ చేస్తుంది. 100% బీసీలకు 42% రిజర్వేషన్లు రావాలని మందకృష్ణ పోరాటం ఎవరి మీద, నరేంద్ర మోడీ మీద చేస్తే కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది. కానీ అట్లా కాకుండా బీజేపీ ఊదరగొట్టి అయితే కాంగ్రెస్ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఉల్టా తిరుగుతుంది, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఖచ్చితంగా బాధ్యతాయుతమైనటువంటి పార్లమెంట్లో బిల్లు తేవాల్సినటువంటి పూర్తి సంపూర్ణ మెజార్టీ ఉన్నటువంటి బీసీ ప్రధాని ఈ దేశంలో ఉంటే బీసీలకు 40% రిజర్వేషన్లు వద్దంటాడు, బీసీలకు కులగణన వద్దంటాడు. కానీ రాహుల్ గాంధీ పోరాటం ద్వారా ఇవన్నీ సాధ్యమవుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బీసీలకు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన హామీల కోసం పోరాటం చేసింది. ఎవరు పోరాటం బీసీల కోసం చేసినా కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తుంది, ముందుకు తీసుకుపోతుంది, ఇందులో డౌటే లేదు. ఎవరు అవునన్న కాదన్నా కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ప్రజలు, పేద ప్రజలు, ముఖ్యంగా కులాల మతాల కన్నా కాకుండా ఎవరైతే బిలో పావర్టీ ఉన్నారో, ఎవరైతే ఎడ్యుకేషన్కు దూరంగా ఉన్నారో, ఎవరైతే ఈ దేశంలో పేదరికంలో ఉన్నారో అనేటువంటి విషయాల్లో కూడు గూడు గుడ్డ కోసం ఈ దేశంలో సమానత్వం సాధించడం కోసం పేదవాళ్ళ వైపే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ముఖ్యంగా బీసీలు కులవృత్తులు చేసుకుని ఉన్నారు కాబట్టి వాళ్ళ కులవృత్తులే కాదు, ఈ దేశ రాజ్యాంగంలో ఈ దేశ పాలకుల్లో వాళ్ళు ఉండాలనేదే కాంగ్రెస్ పార్టీ యొక్క నినాదము, ఆశయము. దానికోసమే పోరాటం చేస్తుంది. మందకృష్ణ గారు కలిసి వస్తే కలుపుకపోతుంది, ఆయన పోరాటం చేస్తే ఆయన వెనుక ఉంటుంది. ఇదే కాంగ్రెస్ పార్టీ నినాదం తప్ప ఇంకోటి లేదు. 100% 2 సంవత్సరాలు అయింది ఎన్నికలు సర్పంచ్లకు. ఎందుకంటే బీఆర్ఎస్ పరిపాలన కాలంలోనే వాళ్ళ పీరియడ్ అయిపోయింది, టైం ఓసారి కొనసాగించింది. చాలా టైంగా చాలా కాలంగా సర్పంచులు లేక గ్రామాలు కొంచెం ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఎన్నికలు తప్పనిసరి పరిస్థితిలో మళ్ళీ వేచి చూసుకుంటూ పోతే ఇంకా నెలల తరబడి అయ్యే అవకాశం ఉంది, సంవత్సరాల తరబడి సర్పంచులు లేకుండా గ్రామాలు ఉండలేవు. కాబట్టి ఇలా 42% మ్యాక్సిమం ఎక్కువ శాతం బీసీలకు టికెట్లు ఇచ్చి congressparty ఎన్నికలకు పోతూ ఉంది. ఖచ్చితంగా ప్రజలతో ఉంటుంది, ప్రజల కోసమే ఉంటుంది. ఈ దేశం ప్రజలది, మెజార్టీ ప్రజలది, మెజార్టీ పేదలది. కాబట్టి పేదరికం నిర్మూలించుకుంటూ ప్రజలను అంతా కాపాడుకునే ప్రయత్నం చేయడమే congressparty యొక్క ఉద్దేశం. మందకృష్ణ పోరాటాన్ని, ఇంతకుముందు చేసిన పోరాటాన్ని అభినందిస్తాం. ఇప్పుడు పోరాటం చేస్తే సపోర్ట్ చేస్తాం. బీసీలకు కావాల్సిన పోరాటంలో ఖచ్చితంగా congressparty మద్దతు ఉంటుంది. Thank you.